వ్యూవర్స్ నమస్తే, నేను మీ ఆంజనేయులు. నేను వారణాసిలో తిరుగుతున్న సందర్భంలో నాకు ఒక తెలిసిన అఘోరితోటి మన తెలుగు వాళ్ళు కొంతమంది సాధనలో ఉన్నారు. వాళ్ళను ఎందుకు సాధనలోకి వచ్చారు, ఎందుకు aghori తత్వానికి వచ్చారు అన్న విషయాలు మనం అడిగి తెలుసుకుందాం. నమస్కారం అండి, మీ పేరు?
నమస్కారం. నా పేరు Venkat.
Venkat. ఎన్ని రోజులు అవుతుంది మీరు సాధన చేయబట్టి?
1 మంత్ అవుతుందండి. 1 మంత్.
1 మంత్ అవుతుంది. ఎందుకు వచ్చారు మీరు సాధన?
యాక్చువల్గా మనిషికి చాలా రకాలైన ప్రాబ్లమ్స్ ఉంటాయి. ఆ ప్రాబ్లం నుంచి సొల్యూషన్స్ కోసం మనం చాలా రకాలుగా ప్రయత్నాలు చేస్తూ ఉంటాం. అందులో మెంటల్ డిప్రెషన్ అనేది చాలా ఇంపార్టెంట్. దాని నుంచి ఫైనాన్షియల్గా లేకపోయినా ఇలాంటి వాటి నుంచి మనం తట్టుకోవాలి. లేదు అంటే మనలో ఉన్న ఒక పవర్ అనేది డౌన్ అయిపోయినప్పుడు మనకు దొరికే ఒకే ఒక మార్గం సాధన. ఆ సాధనకి కరెక్ట్ అయిన సమాధానం దొరకాలి అంటే ముందు మనం వెతకాల్సిన ప్రదేశం అని చెప్పేసి అని kashi అనేది చాలా పవిత్రమైన ప్రదేశం. సో అక్కడ చాలామంది గురువులు కానీ సిద్ధులు, యోగులు ఇలాంటి వాళ్ళు ఉంటారు. వారి ద్వారా ఏంటి అంటే నాకు కలిగిన ఈ డిస్టర్బెన్స్ని దూరం చేసుకోవడం కోసం సాధన అనేది చేయడం కోసం నేను ఇక్కడికి వచ్చాను.
అంటే మీరు ఎక్కడ వరకు చదువుకున్నారు? ఎక్కడ మీ ప్రాపర్?
నాది యాక్చువల్గా భద్రాచలం అండి.
భద్రాచలం.
భద్రాచలం. నేను అక్కడే ఉన్నాను. నేను చేసింది ఐటీఐ అండ్ ఐటీఐ చేశాను.
ఐటీఐ చేశారా? ఓకే.
ఒక 20 ఇయర్స్లో ఈ లోపల చిన్న చిన్న జాబ్స్ ఇలాంటివన్నీ చేశాను. ఇప్పుడున్న దాంట్లో ఎక్కడ ఒక పర్టికులర్గా ఏమీ లేకపోవడం వల్ల దానివల్ల కొన్ని మెంటల్ స్ట్రబుల్స్ ఎక్కువైపోయి సో దాని ద్వారా నేను చాలా డిస్టర్బ్ అయిపోయాను. సో అందుకని చెప్పేసి అని నేను కొంచెం మానసికంగా నేను చాలా ఇదవ్వాలి. ఎందుకంటే ఈ డిస్టర్బెన్స్లో మనం ఇంగ్లీష్లో ఒక సామెత వింటాం, idle man brain is a devil workshop అని. అలాంటివి ఏమైనా చేసుకుంటారేమో అన్న ఒక డిప్రెస్ స్టేజ్లో ఉండే పరిస్థితికి వెళ్ళిపోతానేమో అనిపించింది. దానికి ఒక సాధనం ఈ ఆధ్యాత్మికత. సో దానికోసం అని చెప్పేసి నేను ఇక్కడికి రావడం జరిగింది. ఇక్కడే గురువు గారిని కలిశాను. ఆయన కలిసిన తర్వాత ముందు సాధన ఎలా చేయాలి, ఏ రకంగా మనం మనలో ఉన్న ఒక ఇంటర్నల్గా ఉన్న ఒక పవర్ని రైజ్ చేయాలి, దాని ద్వారా మనం ఎలాంటి మానసిక ప్రశాంతత పొందుతాం, దాని ద్వారా మనం ఏం కావాలి, మనం ఎలా ఉండగలుగుతాం అనేది ఇక్కడికి వచ్చిన తర్వాత తెలుసు.
మామూలుగా ఇంట్లో షోడశోపచార లేకుంటే పంచోపచార పూజలు చేసుకొని కూడా మనము దేవతని ప్రసన్నం చేసుకునే అవకాశం ఉంటుంది. ఈ aghori తత్వానికి సాధన మార్గానికి ఎందుకు వచ్చారు అసలు మీరు?
సో
అలా చేసుకోవచ్చు, కానీ ఇలా కూడా చేయొచ్చు, కానీ ఇదే ఎందుకు ఎంచుకున్నారు?
ధర్మాలలో వానప్రస్థం, అలానే గృహస్థ ధర్మం, అలాగే సన్యాస ధర్మం అని చెప్పేసి 4 ధర్మాలు ఉన్నాయి.
అవును.
ఈ 4 ధర్మాలలో రెండిట్లోంచి నేను చూశాను కాబట్టి నాకు అక్కడ సెట్ అవ్వలేదు. సెట్ అవ్వనప్పుడు నేనేం చేయాలి, నాకు ఏదైతే లభిస్తుందో నేను దాన్ని వెతుక్కుంటూ రావాల్సి వస్తుంది. aghori అనగానే అందరూ భయపడేస్తారు, ఏంటి అంటే అదేదో సంథింగ్ చాలా డేంజర్గా ఉంటుంది, సమేదోలా ఉంటుంది అని చెప్పేసి. అలా ఏం లేదు. aghori తత్వం అనేది ఒక మానసిక చేతన పొందే ఒక స్థితి అన్నమాట. దాన్ని ఆ స్థితికి మనం చేరుకోవాలి అంటే ముందు మనం ఒక పద్ధతిలో దాన్ని స్టెప్ బై స్టెప్ దానికి ప్రచోపచారాలు చేసుకుంటూ వెళ్తూ ఉండాలి.
ఒక రకంగా పొద్దున్నే లేవడం, ధ్యానం చేయడం, సంధ్యావందనం మొదలెట్టేసి మంత్రోపచారణ చేయడం వల్ల మానసిక ప్రశాంతత, చుట్టూ వందల మంది తిరుగుతున్నా, వందల మంది డిస్టర్బ్ చేసినా మీ మైండ్ కాన్స్టాంట్గా ఉండి ఆ మంత్రం మీద ఒక పాయింట్ మీద మనం ఇది చేస్తూ ఉంటాం, తపస్సు అనేది చేస్తూ ఉంటాం. కాబట్టి దానివల్ల మనకు ఒక పవర్ అనేది రేజ్ అవుతుంది. ఆ పవర్ని సరైన పద్ధతిలో సరైన రూట్లో మనం దాన్ని యూజ్ చేసుకుంటే మనం ఒక పొజిషన్కి వెళ్ళగలుగుతాం అన్నమాట.
అంటే మీరు వచ్చి 1 మంత్ అవుతుంది కదా. మీ ఇంట్లో మీకు పెళ్ళైందా?
పెళ్ళి అవ్వలేదండి,
పెళ్ళవ్వలేదు. పెళ్ళవ్వకపోతే తల్లిదండ్రి పర్మిషన్ ఇవన్నీ ఉండి సాధన మార్గానికి రావాల్సి వస్తుంది.
తీసుకోవాలండి. తల్లిదండ్రుల పర్మిషన్ లేకుండా అనేది విద్యాభ్యాసం చేయరు. గురువు గారు కూడా ముందే అడుగుతారు, ఇంట్లో పర్మిషన్ తీసుకున్నారా లేదా, వారి ఆజ్ఞ లేకుండా విద్య అనేది నడవదు.
అవును.
రెండోది ఏంటి, విద్య నేర్పించే గురువు అన్ని రకాల పరీక్షలు పెడతారండి. నువ్వు ఎలాంటి పరిస్థితుల్లో వచ్చావు, నువ్వు ఏం కావాలనుకుంటున్నావు, నువ్వు దేనికోసం వచ్చావు, దైవాన్ని చేరాలనుకుంటున్నావా, కోపం ఎవరి మీద కోపం మీద వచ్చావా, ఎవరినన్నా నాశనం చేయడానికి వచ్చావా, లేకపోతే ఇలాంటివన్నీ చాలా రకాల పరీక్షలు పెడతారు. దాన్ని బట్టి మనం మన పద్ధతిని చూసిన తర్వాత మన మెంటల్గా మన టెస్ట్, మనం ఎలా ఉంటామో దాన్ని టెస్ట్ చేసిన తర్వాతనే వాళ్ళు మనకు విద్యాభ్యాసం అనేది ఇస్తారు, మంత్రోపదేశం అనేది చేస్తారు. దాన్ని బట్టి మనం ముందుకెళ్తాం అన్నమాట.
మంత్రాపదేశం ఇచ్చిన తర్వాత మీకు మీ పిండాన్ని మీ పిండ ప్రదానం చేయించారా మీతో?
ఇందులో రెండు రకాలు ఉన్నాయండి. ముందు మంత్రోపచారణ చేపిస్తారు, గురూపదేశం అంటారు. గురూపదేశం చేసినప్పుడు ఫస్ట్ ఏంటి అంటే మనం అది ఫస్ట్ స్టేజ్ అన్నమాట. దీనికి ఈ స్టెప్ ఉండదు. దీని తర్వాత ఈ మంత్రం గురూపదేశం అయిపోయిన తర్వాత నెక్స్ట్ తర్వాత స్టేజ్లో నెక్స్ట్ ఈ ప్రాసెస్ అనేది ఉంటుంది.
ఫస్ట్ స్టేజ్ దాటారా మీరు?
ఫస్ట్ స్టేజ్ ఇప్పుడే స్టార్ట్ అయిందండి, 1 మంత్ అవుతుంది కాబట్టి ఇప్పుడు నేను గురుపదేశంలో ఉన్న ఆ మంత్రాన్ని పఠిస్తున్నాను.
1 మంత్.
దీన్ని ఎన్ని సార్లు చేయాలని ఒక రూల్ ఉంటుంది. ఆ రూల్ కంప్లీట్ అయిన తర్వాత నేను ఆ స్టెప్ పాస్ అవుతాను. దాని తర్వాత నేను మెయిన్ స్టెప్లోకి స్టార్ట్ మళ్ళీ మొదటి అడుగు వేస్తాను అనమాట.
ఎన్ని సంవత్సరాలు మీరు సాధన చేద్దాం అనుకున్నారు? ఎన్ని సంవత్సరాలు టార్గెట్ ఏమైనా పెట్టుకున్నారా, లేకుంటే కొద్ది రోజులు ఉండి ఇక్కడ చేసుకుని వెళ్ళిపోదామని?
సిద్ధి అనుకున్న తర్వాత దానికి టార్గెట్ అని ఏమి ఉండదండి. ఎందుకు అంటే ఇక్కడికి రావడం వరకు ఏదో అంటాం చూడండి, ఏదో రాతుంటే కానీ kashi లో తేరలేము అంటారు. ఎక్కడికో వెళ్దాం అనుకున్నాను, ఎక్కడికో తిరుగుదాం అనుకున్నాను, కానీ kashi కి వచ్చాను. ఇక్కడికి వచ్చిన తర్వాత ఇక్కడ చూసిన పరిస్థితులు, ఈ వాతావరణం, ఇక్కడ జరిగే ఈ క్రియలు తంతులు ఇవన్నీ చూసిన తర్వాత నేను చేరుకోవాల్సిన మార్గం ఏంటిది అని ఆలోచించుకున్న తర్వాత నేను దేవుడి మార్గాన్ని చేరాలనుకుంటున్నాను. సో దానికోసం నేను చేయాల్సిన పని ఏంటి అనేది ముందు ఆలోచించుకొని తర్వాత పెద్దవారిని అందరినీ సంప్రదించాక నేను ఈ దారిలోకి రావాల్సి వచ్చింది.
అంటే సిద్ధి అనే దానిపైన మీకు ఏమైనా అవగాహన ఉందా?
సిద్ధి
వీటి గురించి ముందు ఏమైనా చెప్పారా గురువు గారు, లేకుంటే విన్నారా?
అంటే ఏం లేదండి. ఇప్పుడు ఈ కమర్షియల్ ఇప్పుడున్న ఈ ప్రపంచానికి సిద్ధి అనగానే అదేదో ఈ శంకర మన శంకరుడితో కూర్చొని భోజనం చేయడాలు ఇలాంటివి కాదండి. అది ఒక అచేతనమైన శక్తి. దానివల్ల ఏంటి అంటే ఈ ప్రపంచంలో జరిగే తప్పు ఒప్పులు కానీ లేకపోతే మంచి చెడులు కానీ ఇలాంటివి ఏమీ తనకు అంటవు అన్నమాట. తను ఒక అద్భుతమైన ఒక పరిస్థితిలో ఉంటారు. తనకు కావాల్సింది చేస్తాడు, ఇలాంటి పరిస్థితులు కాదు. తనకి ఎలాంటి రకమైన ఈ విశ్వానికి ఆయనకి సంబంధం లేకుండా ఆయన ఒక అద్భుతమైన స్థితిలో ఉంటారు. చేతన మీన్స్ అదే అండి. దీన్ని వేరే రకంగా ఇప్పుడు ఈ లాంగ్వేజ్లో, ఇప్పుడు కంప్యూటర్ లాంగ్వేజ్కి వచ్చేసరికి దాన్ని ఏదో రకరకాలుగా మారుస్తారు తప్ప అలాంటిదే ఉండదండి. సిద్ధి మీన్స్ జ్ఞానం అంతే, నాలెడ్జ్. నాలెడ్జ్ అనే తప్ప దానికి వేరే పదం ఏం లేదండి. వేరే రకంగా దాన్ని డైవర్ట్ చేసినా అది డైవర్ట్ అవ్వదు. ఎందుకు అంటే తెలిసిన వాళ్ళు మాత్రమే దాన్ని ఆనందించగలరు. మనిషికి కావాల్సిన హ్యాపీనెస్, ఒక సాటిస్ఫాక్షన్ అనేది ఈ దీక్షలలో, ఈ ఉపచారాలలోనే మనకు తెలుస్తుందండి.
అంటే 1 month అయింది కాబట్టి నేను మీతో ఎక్కువ ఓపెన్ అవ్వను.
పర్లేదు.
సిద్ధి అనే మార్గం, సిద్ధి చేసుకోవడం అనేది ఒక చాలా అశేషమైనది, అది అంత ఈజీ కాదు. వన్స్ సిద్ధి అనేది అమ్మవారు నీ నిత్యం ఆమె కళ్ళతో కన్న కొడుకుని చూసినట్టు చూస్తుంది. అమ్మవారు కానీ, భైరవుడు కానీ, పరమేశ్వరుడు కానీ, ఎవరినైతే గురుపదేశం తర్వాత ఎవరినైతే కోరుకొని చేస్తారో, గురుపదేశం గురువు చేసినా సరే గురు దర్శనం అవ్వాలి. కౌంటింగ్ మీద ఇచ్చారా, దర్శనం మీద ఇచ్చారా?
ఫస్ట్ కౌంటింగ్ మీద అండి. కౌంటింగ్ మీద ఇస్తారనమాట గురుపదేశం. అది చాలా ప్రశాంతంగా ఇన్నర్ వాయిస్ తోటి మనం దాన్ని జపం చేయాలన్నమాట. జపానికి ఇప్పుడు మినిమం కొన్నిటికి 5,000 లేకపోతే 1 lakh, 1,25,000 ఇలా ఉంటుంది. ఇది కౌంట్ అయిన తర్వాత అప్పుడు మనకి సాక్షాత్కారం కానీ నెక్స్ట్ స్టేజ్లోకి మనం వెళ్తాం అనమాట. ఇప్పుడు మీరన్నట్టే అవన్నీ చేయడానికి మీరు అన్నట్టు ఒక రూపంగా చూసుకుంటారు. నేను ఇప్పుడు ఫస్ట్ స్టేజ్లోనే ఉన్నాను కాబట్టి మీరు చెప్పింది నాకు అర్థమవుతుంది.
ఎందుకంటే మీరు ఆల్రెడీ ఫస్ట్ స్టేజ్లో ఉన్నారు కాబట్టి అక్కడ దాకా వెళ్ళకపోవడమే మంచిది.
అవునండి.
ఎందుకంటే మీకు దాని గురించి ఇంకా అవగాహన, ఎక్స్పీరియన్స్ రాలేదు కాబట్టి. మీరు ఫైనల్గా ఏమో ఓన్లీ అఘోరగా ఉండి మామూలుగా అందరిలాగా మా జీవితం గడుపుదాం అనుకుంటారా, లేకుంటే కంప్లీట్ అఘోర లైఫ్కి వెళ్ళిపోదాం అనుకుంటారా?
కంప్లీట్గా అఘోరా అవ్వాలి అనడానికి చాలా చాలా ఇది కావాలండి.
కావాలి
ఇప్పుడు నేను I think నేను దానికి ఇప్పుడు అంత రెడీ కాను. ముందు నేను ఒక స్టేజ్ నుంచి
అంటే ముందు మనం ఒక స్టేజ్లో మనం ఫిక్స్ అవుతాం కదా,
డిసైడ్. సమ్ టైమ్స్ ఎలా ఉంటుంది అంటే అండి, అది ఎవరో మనం పాత రోజుల్లో అంటాం చూసావా, ఏదో కల్లో వచ్చిందో లేకపోతే సంథింగ్ ఏదో నువ్వు ఇలా చేయి నువ్వు ఇలా చేయి అని. ఆ టైం వచ్చినప్పుడు ఎలా ఉంటుంది అనేది దైవేచ్ఛ.
అంతే.
ఎందుకు అంటే ఇది చేయడానికి మనం అనుకోవడానికి 100 ఉంటాయి. కొందరు కోపం మీద చేస్తారు, కొందరు పగ మీద అంటారు, కొన్ని ఇవి కావాలి అవి కావాలి అని ఆ ఉద్దేశంతో చేసిన వాడికి సిద్ధించు. నేను దైవాన్ని చేరాలి అనుకున్నప్పుడు అది ఏ రకమైన ఉపదేశం వస్తుందో నేను అలానే వెళ్తాను. అది కంప్లీట్ అఘోరిగానా వెళ్ళాలా, లేకపోతే ఉపచారాలు చేస్తూ ఉండాలా, సాధు శాంతమైన జీవితం ఉంటూ ఎవరికైనా ఏమైనా ఇబ్బందులు ఇలాంటివి కలిగినప్పుడు వాటికి సో 10 మందికి సాయం చేసే పరిస్థితుల్లో ఉండాలా అనేది దైవేచ్ఛ.
సాధకుడు ఉండాలి.
Thank you brother. ఎందుకంటే మీరు ఆల్రెడీ ఇప్పుడే సాధనకు వచ్చారు కాబట్టి నేను కూడా మా ప్రేక్షకుల తరపున మీరు చేసే ప్రతి సాధన కూడా 100% సఫలీకృతం అవ్వాలని చెప్పి కోరుకుంటాను.
ధన్యవాదాలు.